నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠం పేరు ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను అని చెబుతూ ఉన్న ప్రభు మాటలు మనం గమనిస్తాం. ప్రకటన గ్రంథంలోని మూడవ అధ్యాయాన్ని ఈరోజు మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథంలోని మూడవ అధ్యాయంలో త్రీ చర్చెస్ గురించి ఉంటాయి. పోయిన వారం మనము మిగతా నాలుగు వాటి గురించి నేర్చుకున్నాము. ఈరోజు మూడు చర్చెస్ గురించి నేర్చుకుంటాం. చివరి చర్చెస్ ఇవి. సార్దీస్ అనే సంఘం గురించి మొదట నేర్చుకుందాం. సార్దీస్ సంఘాన్ని గురించి మనం నేర్చుకుంటున్నప్పుడు ఈ సంఘము యోహాను భక్తుడు వ్రాసిన కాలంలో ఈ పట్టణం చాలా గొప్ప పట్టణంగా ఉండింది. చాలా ప్రాకారాలు కలిగిన పట్టణంగా ఉండింది. గొప్ప పట్టణంగా ఉండిందని చరిత్ర చెప్తూ ఉంది. సార్దీస్ అనే సంఘము చాలా గొప్ప పేరుగాంచిన పట్టణము. అయితే ఆ సంఘానికి వ్రాస్తూ ఉన్నప్పుడు ప్రభు ఏం చెప్తూ ఉన్నాడు? ఆ సంఘంలో ఉన్న పరిస్థితులు ఎలాగున్నాయి అని అంటే, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు నేను ఎరుగుదును, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే. ఈ సంఘంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏడి నుండి ఇలాగుందంట సంఘము. సంఘం అంటే మనమే అని చెప్పుకున్నాం కదా. సంఘం అంటే దేవుని బిడ్డలే, యేసు ప్రభుని ఎరిగిన వారే. వారు ఎలాగున్నారు? మీరు జీవించున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ మృతుడవే. అయ్యో, ఎంత విషాదకరమైన పరిస్థితి కదా. జీవించి ఉన్నట్టు ఉన్నారు కానీ మృతుల్లాగా ఉన్నారు, క్రియలు లేకుండా ఉన్నారనమాట. ప్రభువుకు అగ్నిజ్వాలల వంటి కన్నులున్నాయి, ఆయనకు అన్నీ కనపడతాయి. ఈ సార్దీస్ పట్టణానికి పెద్ద పెద్ద ప్రాకారాలు గల పట్ట కోటలు ఉన్నాయంట. అయినా సరే శత్రురాజులు వచ్చి దాన్ని పట్టుకున్నారు. ఎందుకు తెలిసినా కావలి వారు నిద్రపోతూ ఉన్నందువల్ల. అయ్యో, ఎంత దుస్థితి కదా. పెద్ద ప్రాకారాలు ఉన్నప్పటికీ కావలి వారు నిద్రపోతూ ఉన్నందువల్ల ప్రాకారాలను పట్టుకున్నారు. శత్రు సైన్యం వచ్చి ఓడించింది. ఆ సంఘకాలంలో ఉన్న దేవుని బిడ్డలకి సాక్షిగా ఉండాలని లేదు, కష్టపడాలని లేదు, శ్రమ పడాలని లేదు. ఇవన్నీ లేనందువల్ల సాతాను యొక్క అపోజిషన్ కూడా లేదు. అంతే కదా. సాతానుడు ఎక్కడ యాక్టివ్గా ఉంటాడు, ఎక్కడ చర్చ యాక్టివ్గా ఉంటుందో అక్కడే ఉంటాడు, దానికి అక్కడ పని లేదు. ఇదిగో సంఘమా, జాగ్రత్తగా ఉండు, చావనైన మిగిలిన వాటిని బలపరచము. నువ్వు నిద్రావస్థలో ఉన్నావు, ఇంకా కొంతమంది చావనైనారు, అదే నిద్రావస్థలోకి జారుతూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండు, మెలకువగా ఉండు. ఎందుకు మెలకువగా ఉండమంటున్నాడు యేసు ప్రభు అంటే, నేను ఎప్పుడు వస్తానో తెలియదు, దొంగ వలె వస్తాను, ఏ ఘడియ వస్తానో తెలియదు. మీరు మెలకువగా ఉండాలి. నిద్రావస్థలో ఉంటే యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు వెళ్ళిపోతాడో, సంఘం ఎప్పుడు ఎత్తబడుతుందో తెలియదు, వదిలివేయబడతావు, జాగ్రత్త అంటూ ఇంకొక మంచి అప్రిసియేషన్ ఇస్తూ ఉన్నాడేమని, నీ దగ్గర తెల్లని వస్త్రాలు ధరించుకున్న కొంతమంది ఉన్నారు. అంటే మంచి క్రియలు చేసేవారు కూడా కొంతమంది ఉన్నారు. ఏ సంఘ కాలంలో అయినా, ఏ సంఘంలోనైనా, ఏ దేవుని బిడ్డల వద్ద అయినా ఇలాంటి వారున్న చోట మంచివారు కూడా ఉంటారు. మొదటి నుండి కూడా మనము మరి బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఎప్పుడు అహాబు రాజు కాలంలో అహాబు రాజు ఇశ్రాయేలుకు రాజే కానీ భార్య యెజెబెలు వేరే దేవతలను పూజించమని ఆమె ఒత్తిడి తెస్తూ ఉన్నప్పుడు యెహోవా దేవుని కొరకైన ప్రవక్తలు ఉన్నారు. రైచియస్ రెమ్నెంట్ ఎప్పుడైనా ఉంటారు. నీతిగల శేషము దేవుని కొరకు ఉంటారు. అదే సార్దీస్ సంఘం కూడా చెప్తూ ఉన్నాడు, మీలో కొంతమంది తెల్లని వస్త్రాలు మంచి క్రియలు చేసేవారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చావకముందే వాళ్ళని బలపరచు సార్దీస్ సంఘానికి చెప్తూ ఉన్నాడు. ఇలాంటి సంఘము పదిహేను వందల ఏడు నుండి ఇలాంటి పరిస్థితులు సంఘంలో ఉన్నట్టుగా మనం చూస్తాం. సంఘకాలం ఇలాగ ఉంటూ ఉంది. ఇప్పుడు కూడా అవే పరిస్థితులు మనకు కొనసాగుతూ ఉన్నాయి. నిద్రావస్థలో ఉన్న క్రైస్తవులతో చాలా ప్రమాదం, సోమరితనంలో ఉన్న వారితో చాలా ప్రమాదం. లే, మెలకువ తెచ్చుకో, యేసయ్య కొరకు ఎదురు చూడు, అప్పుడు నీకేమిస్తాను? జీవగ్రంథంలో నుండి నీ పేరు ఎన్నటికి నీ తొడుపు పెట్టను, తెల్లని వస్త్రాలు నీకు ఇస్తాను, మంచి క్రియలు, శ్రేష్టమైన క్రియలు, పరిశుద్ధమైన నీతి క్రియలు నీకుంటాయి. అప్పుడు జీవగ్రంథంలో నుండి నీ పేరు ఎంత మాత్రమును తొడిపివేయను. ఎంత గొప్ప ఆధిక్యత! జీవగ్రంథంలో పేరు లేని వాళ్ళందరూ మరి ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయంలో మనం చూస్తాము, జీవగ్రంథంలో ఎవని పేరైనను వ్రాయబడని ఎడలవాడు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడుదురు. అమ్మో, జీవగ్రంథంలో నీ పేరుంటుంది, ఎంత మాత్రం తొడిపి పెట్టను. ఇంత గొప్ప ఆధిక్యతను పోగొట్టుకుంటున్నారు సార్దీస్ సంఘ సభ్యులు, సంఘస్థులు అలాగున్నారు. ఇప్పుడు కూడా అలాగున్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఫిలడెల్ఫియా చర్చికి రాయమని చెప్తూ ఉన్నాడు యోహాన్ భక్తునితో. ఫిలడెల్ఫియా అని అంటే సహోదర ప్రేమ. సహోదర ప్రేమ చాలా ఇంపార్టెంట్ మార్క్ ఆఫ్ క్రిస్టియానిటీ కదా. సహోదర ప్రేమ కలిగి ఉండాలి అని పదే పదే మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ కాలంలో ఇది పదిహేడు వందల ఏడు నుండి ఉన్న సంఘకాలంలోని పరిస్థితులు. అక్కడ ఏం జరుగుతుందంట? దావీదు తాళపు చెవులు కలిగి ఎవడునూ తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపి పరిశుద్ధుడు చెప్పు సంగతులేంటి ఫిలడెల్ఫియా సంఘానికి? అంటే ఆ కాలంలో క్రైస్తవులకి, సంఘానికి చెప్తున్న విషయాలు ఏంటంట, సహోదర ప్రేమ ఫిలడెల్ఫియా అంటే. ఈ కాలంలో చాలా సువార్త సేవ ప్రబలింది, మిషనరీ సేవ ఎక్కువ ప్రబలింది. ఆయా దేశాల నుండి మిషనరీస్ ఆయా దేశాల ప్రపంచం అంతటి కూడా వచ్చారు. అలాగే మన దగ్గర కూడా చాలామంది మిషనరీస్ వచ్చారు ఈ కాలంలో.
సహోదర ప్రేమ, దేవుని ప్రేమను ప్రకటిస్తూ చాలా మిషనరీ వర్క్ జరిగింది. చాలా అద్భుతమైన సంఘకాలం ఇది. పదిహేడు వందల ఏడు నుండి ఈ సంఘకాలాలు ఉన్నట్టుగా మనం చూస్తాం. సంఘము అభివృద్ధి చెందుతూ ఉంది, మిషనరీస్ వస్తూ ఉన్నాడు. అంటే గేట్స్ ఓపెన్ చేశాడనమాట యేసు ప్రభు. సువార్తకి గేట్స్ ఓపెన్ చేసేబడ్డాయి. అందుకే నేను వేస్తే ఎవరు తీయలేరు, నేను తీస్తే ఎవరు వేయలేరు. తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. సువార్త సేవకి తాళం తెరవబడింది. సంఘకాలంలో అన్ని సంఘాలను బలపరచడానికి మిషనరీస్ వచ్చారు. మన దగ్గరికి కూడా చాలా మంది మిషనరీస్ వచ్చారు. మన కంట్రీకి కూడా ఎంతో మంది మిషనరీస్ వచ్చినట్టుగా మనకు తెలుసు. అందులో ప్రాముఖ్యంగా విలియం కేరీ గారు వచ్చినట్టుగా మనం చూస్తాం. సువార్త ఎంతో ప్రబలింది ఆ కాలంలో. ఇదిగో నీ ఎదుట తలుపు తీసి ఉంచాను అంటే ద్వారాలు తెరిచే ఉన్నాయి, మిషనరీ ద్వారాలు తెరిచే ఉన్నాయి. సువార్త సేవా ప్రకటన కొరకు ద్వారాలు తెరిచాడు యేసు ప్రభు. దాన్ని మూయటం ఎవరు సాధ్యం కాదు, సాతాను సాధ్యం అసలే కాదు. ఈ సంఘకాలంలో ఫేక్ జ్యూస్ ఉన్నారంట. యూదులు కాక యూదులు అని చెప్పుకునేవారు ఉన్నారు. జాగ్రత్తగా ఉండు వారు ఎదుట, వాళ్ళు నీ పాదాల మీద పడి నమస్కారం చేసేటట్టు నేను చేస్తాను. అప్పుడు సువార్త సేవకు గొప్ప ద్వారాలు తెరవబడ్డాయి. ఎంతో మంది దేవుని అంగీకరించారు. చాలా రక్షణ సువార్త వినపడింది. రక్షణ సువార్తకు లోబడ్డవారు ఎంతో మంది ఉన్నారు ఆ కాలంలో. ఎంత శోధన వచ్చినా రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు యేసయ్య ఈ సంఘానికి, ఫిలడెల్ఫియా సంఘానికి. ఫిలడెల్ఫియా అనే సంఘానికి నేను శోధన కాలంలో రక్షిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, చాలా త్వరగా వస్తున్నాను. నీ కిరీటం ఏదైతే ఉందో దాన్ని అపహరింపకుండా, ఎవరు దొంగిలించకుండా జాగ్రత్తగా కాపాడుకో. శ్రేష్టమైన కిరీటము, సువార్త కిరీటము, రక్షణ కిరీటాన్ని ఎవ్వరూ అపహరింపకుండా సాతానుడే అపహరిస్తాడు. జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనకివ్వబడిన రక్షణని నిర్లక్ష్య పెట్టవద్దు, కాపాడుకోవాలి చివరి వరకు. అలా కాపాడుకునే వారికి ఏం ప్రామిస్ చేస్తున్నాడు, ఏ రివార్డ్స్ ఇస్తూ ఉన్నాడు యేసయ్య? మిమ్మల్ని స్తంభాలుగా చేస్తాను. స్తంభాలు దేనికి గుర్తు? బలానికి, పటిష్టతకి. స్తంభాలు పిల్లర్స్ వేసుకుంటాం కదా ఇల్లు కట్టుకున్నప్పుడు. బలమైన స్తంభాలు లేకుండా ఇల్లు కట్టబడదు. నా దేవుని ఆలయంలో వారిని స్తంభములుగా చేసేదను. వాడెప్పుడు నా పట్టణంలో నుండి బయటికి పోడు, నా పట్టణంలో చిరకాలము ఉంటాడు. అంతేకాదు, నా పేరు, నా దేవుని మందిర పేరు కూడా, యెరూషలేము యొక్క పట్టణపు పేరు కూడా వారి మీద ఉంటుంది. క్రొత్త పేరును కూడా వారి మీద వ్రాసేదను. చెవిగలవాడు వినుగాక. ఈ సంఘ పరిస్థితులు సరిగ్గా పదిహేడు వందల ఏడు నుండి జరిగినట్టుగా మనం చూస్తాము. ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నాయి. మనకు రక్షణ కలిగినప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ కొనసాగించుకోవాలి.
చివరి సంఘకాలం గురించి మనం తెలుసుకుందాం. ఎందుకు అనంటే లవొదికయ సంఘకాలం. ఎందుకు అనంటే ఈ సంఘకాలంలోనే మనం ఇప్పుడున్నాం. ఈ తర్వాత సంఘం లేదు. లవొదికయ అని అంటే ఏంటి? ప్రజా ఆధిక్యత. ప్రజలే ఆధిక్యులు, దేవుడు కాదు. దేవుడు ప్రక్కకే. నేనే ఆధిక్యుని, నాకే తెలుసు, నేనే అధికారిని, నా మాట వినాలి, నాకు మీద ఎవ్వరు లేరు, నేనే సమస్తం, నేనే నేనే అన్న పరిస్థితులు ఈ సంఘకాలంలో ఉన్నాయి. లవొదికయ అనే సంఘకాలంలో ఉన్నాయి. ఈ సంఘకాలం ఎప్పుడు మొదలైంది? ఎయిటీన్ నైన్టీ నుండి మొదలైనట్టుగా దేవుని వాక్యం చెప్తుంది. చివరి సంఘకాలంలో ఉన్నాం అనమాట. సంఘ చరిత్ర కంప్లీట్ అయిపోయే దినాల్లో మనం ఉన్నాం. ఇంకా తర్వాత సంఘం లేదు. లవొదికయ ప్రజాధిక్య సంఘం. ఈ సంఘంలో ఉన్న క్వాలిటీస్ ఏందో ఒకసారి చూసుకుందామా? అంటే మన క్వాలిటీస్ ఎలాగున్నాయో. యేసు ప్రభు వచ్చే ముందు సంఘం యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఈ సంఘ కాలంలో ఉన్నాయి. నీ క్రియలు నేను ఎరుగుదును, మన క్రియలన్నీ యేసయ్యకు తెలుసు. నువ్వు చల్లగానన్నా ఉండు, వెచ్చగానన్నా ఉండు, ఎటు కాకుండా అటు సత్యం మాట్లాడవు, అలాగనే అబద్ధం చెప్పవు. అలా కాకుండా నువ్వు వెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను ఉమ్మి వేస్తాను, ఉమ్మి వేయను ఉద్దేశిస్తున్నాను. ఎవరి ఉమ్మి వారికి ఎంత అసహ్యం కదా, ఎంత అసహ్యం. ఒకసారి మన నోటి నుండి బయటకు వచ్చిందంటే ఆ ఉమ్మి మనకే అసహ్యం. యేసయ్య మనల్ని ఉమ్మి వేస్తాను అంటున్నాడు, అసహించుకుంటున్నాడు. అలా ఉండకూడదు అంటున్నాడు. చల్లగానైనా వెచ్చగానైనా ఉండాలా. అంతేకాదు సంఘస్థులను ఏమంటూ ఉన్నాడు, ఆ ఈ సంఘకాలంలో ఉన్న ఆయన బిడ్డల్ని, యేసు ప్రభువుని ఎరిగిన వారిని, ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి క్వాలిటీస్. ఈ సంఘంలో ఉన్న సంఘము చర్చ్ అంటే మనమే ఎలాగున్నాము? నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరివై ఉన్నావు. దిగంబరత్వము, ఇన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉండి కూడా ఏమనుకుంటున్నావు తెలిసిన ఈ సంఘకాలంలో ఉన్న క్రైస్తవులు? నేను ధనవృద్ధి చేసుకుంటున్నాను, నేను ధనవంతుని, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుంటున్నాను, అంతేకాదు నాకేం కొదవలేదు. అన్నీ కొదవలే ఉన్నాయి. ప్రభు దృష్టిలో అగ్ని జ్వాలలు వంటి కన్నులు కలిగిన ప్రభువుకు మన హృదయం కనబడుతుంది. ఇవన్నీ కొదవనే ఉన్నప్పటికీ మనం ఎలాగ బ్రతుకుతూ ఉన్నాము? ఈ సంఘకాలంలో ఉన్న క్రైస్తవులు ఎలాగ బ్రతుకుతూ ఉన్నారట? మనమే, వారెవరో కాదు, మనమే. నేను దరిద్రుడని కాదు, నేను ధనవంతులను, ధనవృద్ధి చేసుకుంటున్నాను, నాకేం కొదవలేదు. అన్ని కొదవే ఉన్నాయి. అన్నిటికీ మించి ఏం కొదవ ఉంది తెలిసిన? మూడవ అధ్యాయము ఇరవై వచనంలో శ్రేష్టమైన మాట ఉంటుంది. యేసు ప్రభువు సంఘంలో లేడు, హృదయంలో లేడు, బయట ఉండి ఇదిగో నేను తలుపు వద్ద నిల్చుండి తట్టుచూ ఉన్నాను. ఈ సంఘకాలంలో ఉన్న క్రైస్తవులకి లేక దేవుని బిడ్డలందరికీ అన్నీ ఉన్నాయి, యేసు ప్రభు మాత్రం బయట ఉన్నాడు. ఎంత విచారకరమైన విషయం కదా బిడ్డలు. అన్ని విషయాల్లో ది బెస్ట్గా ఉండొచ్చు మనం, కానీ యేసయ్య మన హృదయం బయట ఉన్నాడేమో.
నేను ఎక్కడున్నాను? బయట ఉన్నాను. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచూ ఉన్నాను. ఎవడైనా నా స్వరం వింటే, ఎవరైనా స్వరం వింటారు? తన గొర్రెలు తన స్వరం వినును. యోహాను సువార్త పదవ అధ్యాయంలో ఉంటుంది. ఆయన బిడలమైతే మనం ఆయన స్వరాన్ని వింటాం. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను వానితో కూడా వాడు నాతో కూడా భోజనం చేద్దుము. Fellowship with us. ఎవరితో ఎవరైతే హృదయం తెరిచి ఆహ్వానిస్తారో వాళ్ళతో నిత్యము సదాకాలం వారితో ఫెలోషిప్ చేస్తాను. నేను వారితో కలిసి ఉంటాను. భోజనం ఎవరు చేస్తారు మన ఇంట్లో? మన ఇంటి వారే చేస్తారు కదా. మనం పిలిచిన వారు చేస్తారు. ఎప్పటికీ మనతో భోజనం చేసేవారు మన ఇంటి వారే, మనం ప్రేమించేవారే, మన రక్త సంబంధులే. అలాగా యేసుప్రభు మనతో కూడా ఉంటారని సెలవిస్తూ ఉన్నాడు. లవొదికయ సంఘకాలము ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. ఇవన్నీ జయించినట్టయితే, నన్ను ఆహ్వానించినట్టయితే మీకేమి రివార్డ్స్ ఉంటాయి? నేను తండ్రి దగ్గర కూర్చున్న ప్రకారము, తండ్రి కుడి పార్శ్వం ముందు కూర్చున్న ప్రకారము, ఎవరైతే నన్ను ఆహ్వానించి నా కొరకు బ్రతుకుతారో వారిని నా తండ్రితో కూడా నేను కూర్చున్న ప్రకారం నా తండ్రితో నేను కూర్చుండనిత్తును. శ్రేష్టమైన బహుమానాలు ఉన్నాయి. కనుక సంఘం యొక్క దుస్థితి మనం గమనించాలి. అన్నీ ఉన్నాయి అనుకుంటున్నాం కానీ యేసు ప్రభు లేడు. ఈ సంఘకాలము చివరి సంఘకాలము, ఆ తర్వాత సంఘాలు లేవు. మరేమవుతాయి ఈ సంఘము? నాలుగో అధ్యాయంలో చూస్తాము, సంఘం పైన కనపడింది అంటే సంఘకాలము ముగిసిందనమాట. సంఘకాలం ఎప్పుడు ఆరంభమైంది? పెంతెకొస్తు దినాన ఆరంభమైంది. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు పెంతెకొస్తు దినాన సంఘం ఆరంభమైంది. ఆ సంఘములో మనమున్నాము. ఆయా రీతులుగా సంఘము ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ నిలబడుతూ వస్తూ ఉంది. ఎప్పుడైనా యేసు ప్రభు కొరకు శేషం ఉంది, నీతి గల శేషం ఉంది. రెమ్నెంట్, రైచియస్ రెమ్నెంట్ ఎక్కడైనా ఉన్నారు, ఏ కాలంలోనైనా ఉన్నారు. ప్రభు కొరకు నిలబడేవారు ఉన్నారు. అయితే ఈ కాలంలో మనం ఎలాగున్నాము? ఇది చివరి సంఘకాలము. యేసు ప్రభు ఎత్తబడే సంఘంలో ఉన్నాము. ఎప్పుడు ముగుస్తుంది ఈ సంఘకాలం? మరి ఎత్తబడుటలో ముగుస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తీసుకొని పోయినప్పుడు ఈ సంఘకాలం క్లోజ్ అవుతుంది. ఫోర్త్ చాప్టర్లో మనం చూస్తాము, మధ్యాకాశంలో యేసు ప్రభు వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని సంఘాన్ని తీసుకొని వెళ్తారు. సంఘ వరుడుగా ఆయన వస్తారు. వధువు సంఘంగా మనం ఆయనని ఎదుర్కొంటాము. ఈ సంఘ వధువు కాలంలో ఉన్న మనమందరం కూడా సిద్ధపడి ఉండాలి. ఇది ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. దీనికి మనకు లిమిట్స్ ఏమీ లేవు. ఇంత భయంకరమైన పరిస్థితిలో ఉన్న సంఘం తెలుసుకోవాలి, లేవాలి, మెలకువగా ఉండాలి. యేసు ప్రభు యొక్క ఎత్తబడే రాకడ కొరకు సిద్ధపడాలి. ఆయన రావటము, మనము ఒకవేళ ఈ లోకాన్ని విడిచి వెళ్ళటమో జరిగితే, ఏది జరిగినా మృతులు మొదట వస్తారు, సజీవులు ఆ తర్వాత లేపబడతారు. కనుక ఏది జరిగినా కూడా ఏమీ చింత లేదు.
యేసు ప్రభు కొరకు మనము నిలబడాలి. ఇలాగ ఎత్తబడే సంఘకాలంలో మనం ఉన్నామని జ్ఞాపకం చేసుకొని, లవొదికయ సంఘకాలము మనదే అని మనం గుర్తు చేసుకొని సిద్ధపడి ఉన్నట్టయితే ఏ క్షణమో ఏ ఘడియో యేసు ప్రభు వచ్చే రోజు మనం ఎత్తబడతాం. అలాగున ఎవరైనా సిద్ధపడుతూ ఉన్నారా? మన హృదయ తలుపులు తడుతూ ఉన్న యేసు యేసయ్య మాటను వినడానికి ఇష్టపడుతూ ఉన్నారా? అలాగే ఇష్టపడే ప్రతి బిడ్డ కూడా సిద్ధపడతాను, ఎత్తబడే సంఘంలో ఉంటానని కోరుకునే ప్రతి బిడ్డ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండును గాక. Thank you. God bless you.